అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనం బళ్ళారి ఏరియా రూపన్గుడి దగ్గర విలేజ్ రావడం జరిగింది. మనతో పాటు ఉన్న రైతు ఈ కింబా దాంతోపాటుగా వసుధ కాంబినేషన్, దానికి జంపు కాంబినేషన్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో మనం దీనికంటే ముందు ఒక రెండు వీడియోలో కూడా మనం చెప్పాం, కింబాతో పాటుగా జంపు, దానికి తోడుగా వసుధ కానీ న్యూట్రియన్స్ అయినా కలిపి స్ప్రే చేసుకోండి, మీకు నల్ల తామర పురుగు ప్రాబ్లం కానీ తర్వాత ఈ ఇగుర్లు మాడిపోయే ప్రాబ్లం కానీ ఖచ్చితంగా కంట్రోల్ అవుతుందని చెప్పి మనం మీకు చెప్పడం జరిగింది. సో ఆ కాంబినేషన్ స్ప్రే చేసుకున్న రైతు ఫీల్డ్ ఎలా ఉందో మీరు గమనించండి ఒకసారి. సో ఈ రైతుకి ఈ కాంబినేషన్ కొట్టక ముందు చేయలు ఎట్లా ఉంది, కొట్టిన తర్వాత ఎట్లా అనిపించింది రైతునైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. పోతాం సార్.
పోతప్ప. ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు ఈ సంవత్సరం?
మేము 10 ఎకరాలు చేస్తున్నాం సార్.
10 ఎకరాలు మొత్తం.
10 ఎకరాలు చేస్తున్నాం సార్.
ఇప్పుడు మన కింబా వసుధ అనేది మీరు ఎక్కడ తీసుకొచ్చుకున్నారు?
ఈ సుధా ఇట్లా కనచాం సార్.
సుధాకర్ గారి దగ్గర తెచ్చుకున్నారు. జేకే ఏది రూపన్గుడేనా?
జేకే రూపం కూడా సార్.
ఇప్పుడు మన ఈ కాంబినేషన్ కొట్టడానికి అసలు ఈ కింబా అయినా వసుధ అయినా కొట్టడానికి కారణం ఏంటి అసలు?
కారణం దీనికే సార్, నల్లికి కాపుకి ఈ తెల్లదోమకి దానికి సార్. మొదలు అతిగుండే చెట్టు అంతగా ఉండలేదు.
అదిగుంది,
ఈ కొట్టినప్పటి నుంచి రొంత కూర పాయింది సార్ సేను అది.
కవర్ అప్ అయింది. ఇప్పుడు మామూలుగా మనం కింబా కొడితే మనం ఏం చెప్తున్నాం అంటే ఎర్రనల్లి పోద్ది అంటున్నాం, తర్వాత ముడుచుకునే ప్రాబ్లం పోద్ది అని చెప్తున్నాం. ఇప్పుడు వచ్చే ఇగురులో నీకేమన్నా ముడత కనిపిస్తుందా?
ప్రాబ్లం లేదు సార్, బాగా నీట్గా ఉంది సార్ ఇప్పుడు.
వచ్చే ఇగురు అంతా నీట్గా వస్తుందా లేకపోతే ముడతకు వస్తుందా? గజ్జి గజ్జిగా నీట్గా వస్తుంది ఒకటి, ఓకే.
నీట్గా ఉంది సార్ ఇప్పుడు, నీట్గా ఉంది సార్.
తర్వాత ఈ పూతలో పురుగు పోయిందా?
పోయింది సార్, పోయింది, పోయింది సార్.
పూతలో పురుగు.
అదే
ఇప్పుడు మీరు ఈ పూత గమనించండి, ఒకసారి చూపించన్న. ఈ పూతలో మనకి ఎక్కడ కూడా ఉన్న పురుగు అంతా కూడా చచ్చిపోయింది ఆల్రెడీ. గమనించండి మీరు కూడా చూపించండి ఒకటి రెండు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ కింబా వసుధతో పాటు ఈ రెండే కొట్టినా ఇంకేదైనా కాంబినేషన్ కలుపుకున్నావా?
జంప్ కొట్టాం సార్ దీంట్లోకి.